ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనస్సుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును, మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ఇహమందు పరమందు గొప్ప దీవెనలు, పరలోకపు ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించునుగాక. దేవుని పరిచర్య అనగా ఎంతో భారభరితమైనది కనుక అనుదినము యేసుక్రీస్తు బంగారు మాట వింటూ ఆత్మీయంగా బలపడుతున్న సహోదరి సహోదరులారా, ప్రతి నెల ఈ పరిచర్య కొరకు దేవుడు మిమ్మును ప్రేరేపించిన కానుకను పంపించి ఈ పరిచర్యను బలపరచండి. తద్వారా పరలోకమందు ప్రభువైన దేవుడు మీ ప్రతిఫలాన్ని అధికము చేస్తాడు. దేవుడన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. కాబట్టి దేవుని యొక్క పరిచర్య విషయము, పరిచర్య నిమిత్తము మీరు విత్తనము విత్తినప్పుడు అది తప్పకుండా ప్రభువు యొక్క సన్నిధిలో ఫలిస్తుంది. సువార్త విస్తృతముగా జరుగుతుంది. అంత మాత్రమే కాదు గాని లోకములో నశించిపోతున్న ఆత్మలు కోట్ల కొలదిగా ఉన్నాయి. నరకానికి వెళ్తూ ఉన్నారు చాలామంది. ప్రతి ఆత్మ రక్షించబడాలని మీ అనుదిన ప్రార్థనలో ఆసక్తిగా ప్రార్థన చేయండి. నిర్గమకాండము 20వ అధ్యాయము 6వ వచనము. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. And showing mercy unto thousands of them that love me and keep my commandments. నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరాల వరకు కరుణిస్తానంటున్నాడు దేవుడు. దేవుడు నిన్ను కరుణించునుగాక, నీ బిడ్డలని కరుణించునుగాక, నీ ఇంటి వారిని కరుణించునుగాక. దేవునికి స్తోత్రం. దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చుచున్నాడు. ఆ 10 ఆజ్ఞలు ఇచ్చుచున్న ఆ సమయంలోనే ఈ మాట కూడా ప్రభువు ద్వారా రాబడింది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీవు దీవించబడి, నీ పిల్లలు దీవించబడి వారి పిల్లలు దీవించబడి సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారా? అయితే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది మీ పిల్లల కోసం ఆస్తిపాస్తులు, అంతస్తులు, ఐశ్వర్యములు కూడబెట్టడం కాదు, కానీ మొట్టమొదటిగా మీరు చేయాల్సింది దేవుణ్ణి ప్రేమించండి, మొదటిది. రెండవది, ఆయన ఆజ్ఞలేమిటో గైకొనండి. ఆయన ఆజ్ఞలను గైకొని ఆ ఆజ్ఞల ప్రకారము నడుచుకొనండి. అంతే చాలు. నీ బిడ్డల 1000 తరాలు ఆశీర్వదించబడతాయి. నీ ఒక్క తరం నమ్ముకుంటే, నీ ఒక్క తరము అనగా నీ ఒక్కడవు భక్తిగా, నీ ఒక్కదానవు భక్తిగా ఉంటే 1000 తరాలకు భవిష్యత్తు ఇచ్చిన వ్యక్తివవుతావు నీవు. కాబట్టి నీ బిడ్డల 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 1000 తరాలు క్షేమము, 1000 తరాల ఆశీర్వాదము ఈరోజు ఎక్కడ ఉంది అంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఆ ప్రేమలో ఉంది. నువ్వు దేవుడి ఆజ్ఞలను గైకొంటే, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తే అందులోనే సమస్త ఆశీర్వాదము దాగి ఉంది. నీవు దీవించబడతావు, నీవు ఆశీర్వదించబడతావు, నీ పిల్లల పిల్లలు కూడా దీవించబడి ఆశీర్వదించబడతారు. కాబట్టి ఆస్తిపాస్తులు, అంతస్తు, ఐశ్వర్యములు కూడబెట్టుట కంటే ముందు చేయవలసింది దేవుణ్ణి ప్రేమించడం. దేవుణ్ణి ప్రేమించండి, ఆయన ఆజ్ఞలను గైకొనండి. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 40వ వచనంలో కూడా ప్రభు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. మరియు నీకును నీ తర్వాత నీ సంతానపు వారిని క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నేడు నేను నీకాజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను. దేవునికి స్తోత్రం. నీ దేవుడు నీకు ఫ్యూచర్లో దీర్ఘాయుష్యునివ్వాలి అంటే, ఎక్కువ కాలము జీవించాలి అంటే, దానికి నీకు కావాల్సినది ఏమిటంటే, దేవునికి మహిమ కలుగునుగాక, సర్వకాలము నీకిచ్చుచున్న నీ దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడివి, లాంగ్ లైఫ్ కలిగి జీవించాలి అంటే నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించడమే. ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన కట్టడలను అనుసరిస్తే నీకు ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘాయుష్మంతుడు అవుతావు, ఎక్కువ కాలం నీవు బ్రతుకుతావు.
నీవు బ్రతికితే నీ పిల్లలు కూడా నిన్ను చూసి నీవెలా బ్రతికావో, నీవెలా జీవిస్తున్నావో, నీవెలా నడుచుకుంటున్నావో అదే నేర్చుకుంటారు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ పిల్లలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. నీవు ఎదుటివారిని గౌరవిస్తే నీ పిల్లలు కూడా ఎదుటివారిని గౌరవిస్తారు. నువ్వు మంచి కార్యాలు చేస్తే నీ పిల్లలు కూడా మంచి కార్యాలే చేస్తారు. నువ్వు మంచిగా జీవిస్తే, నీవు పరిశుద్ధంగా బ్రతికితే, నీవు యథార్థంగా బ్రతికితే, నీవు ప్రేమగా బ్రతికితే, నీవు నమ్మకంగా బ్రతికితే, నీవు భయభక్తులతో బ్రతికితే, నీవు ఏ విధంగా సత్ప్రవర్తన కలిగి జీవిస్తావో ఆ విధంగానే నీ బిడ్డలు కూడా సత్ప్రవర్తన కలిగి జీవిస్తారు. నీ తల్లిదండ్రులను నీవెలా చూసుకుంటావో వారును నిన్ను చూసి రేపు నిన్ను అలాగే చూసుకుంటారు. నీ బిడ్డల్ని నువ్వెలా ప్రేమిస్తావో వారు నిన్ను చూసి రేపు వారి బిడ్డల్ని కూడా అలాగనే చూసుకుంటారు. నువ్వు సమాజాన్ని, సమాజంలో ఉన్న వ్యక్తులను, మనుషులను ఏ విధంగా గౌరవిస్తావో వారును అలాగనే సమాజాన్ని గౌరవిస్తారు. దేవునికి స్తోత్రం. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న కారణంగా నువ్వు సంతోషంగా జీవిస్తావు. అది చూసి నేర్చుకున్న వాళ్ళు కూడా సంతోషంగా జీవిస్తారు. ఏదేమైనప్పటికీ మొట్టమొదట నీవు చేయవలసింది నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. తర్వాత ఆయన ఆజ్ఞలను నీవు గైకొనవలెను. 1000 తరాల ఆశీర్వాదము అందులోనే దాగి ఉన్నది. దీర్ఘాయుష్షు అంటే ఎలా ఉంటుందో తెలుసా? మోషే గురించి చెప్పబడింది ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 7వ వచనములో. మోషే చనిపోయినప్పుడు 120 ఏండ్ల ఈడుగలవాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అతనికి దుష్టి మాధ్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చే బలము ఇలా ఉంటుంది. మోషే దేవుణ్ణి ప్రేమించాడు. మోషే అధికారాన్ని ప్రేమించలేదు, మోషే దేవుణ్ణి ప్రేమించాడు. మోషే అంతస్తు వెంబడి, ఐశ్వర్యము వెంబడి పడలేదు, రాజ్యము వెంబడి పడలేదు, కానీ తన ప్రజలతో శ్రమ పడడానికి ఇష్టపడ్డాడు. దేవుని ప్రజలతో శ్రమ పడడానికి ఇష్టపడ్డాడు. అదే దేవుణ్ణి ప్రేమించడం అంటే. దేవుని బిడ్డ దేవుని కోసం శ్రమపడు, దేవుని ఆజ్ఞలను గైకొను, దేవుని ప్రేమించు, దేవుని ప్రజలతో శ్రమపడు. ఈ రోజుల్లో మనం చేయవలసింది ఏమిటి?
పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని ప్రజల కోసం శ్రమపడాలి. మోషే ఆ రోజుల్లోనే అలా చేశాడు. ధర్మశాస్త్రము లేని రోజులలోనే. ఈరోజు కృపాకాలానికి వచ్చాం. యేసుక్రీస్తు మన కొరకు కలువరి సిలువలో మరణించాడు. ఇంకెంతగా దేవుణ్ణి మనం ప్రేమించాలి? మనం దేవుణ్ణి ప్రేమించే విషయంలో మొదటి స్థానం దేవునికే ఇవ్వాలి. మొదటి స్థానము దేవునికే ఇచ్చి ప్రతి విషయంలో ఆయనను ఘనపరచు వారముగా మనము ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నిన్ను ప్రేమించే మనసు ఇవ్వండి తండ్రి. నీ ఆజ్ఞలు గైకొనే మనసు ఇవ్వండి. ఎందుకంటే మా ఆశీర్వాదము, ఆయువు సమస్తము నిన్ను ప్రేమించే విషయంలోనే దాగి ఉంది కనుక నీ ప్రేమ మా మీద ఎల్లప్పుడూ ఉంచండి. నిన్ను మేము ప్రేమించువారిగా మమ్మల్ని ఉంచమని, నీ ఆజ్ఞలను గైకొని వారుగా మమ్మల్ని ఉంచమని, మొదటి స్థానము మేము ఎల్లప్పుడూ నీకే ఇస్తూ నిన్నే మొట్టమొదటిగా గౌరవించి ప్రేమించు వారిగా ఉండునట్లు సహాయం చేయమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని దీర్ఘాయుష్మంతునిగాను, ఆరోగ్యవంతునిగాను, బహు ఆశీర్వాదాలకు పాత్రునిగాను ఎంచమని, యేసుక్రీస్తు బంగారు మాట వింటూ అనుదినము బలపడుచున్న బిడ్డలను, అలాగే ఈ పరిచర్యను ప్రేమించి కానుక పంపుచున్న వారిని, దశమ భాగం పంపుచున్న వారిని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపు చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.